నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ప్రలోభాల పర్వం నడుస్తోంది. ఎక్కడ చూసినా సరే ఎమ్మెల్యేలు, కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరూ అధికార పార్టీ ఎమ్మెల్యేలు ముఖ్యంగా వాళ్ళంతా గిఫ్ట్లు ఇస్తూ, స్వీట్ బాక్సులు ఇస్తూ, డబ్బు కట్టలు పంచుతూ, చీరలు ఇస్తూ, ప్యాంటు షర్ట్లు ఇస్తూ, ఇక రకరకాల కుక్కర్లు ఇస్తూ, అవి ఇస్తూ, ఇవి ఇస్తూ మొత్తానికైతే పెద్ద ఎత్తున హంగామా.
అధికార పార్టీ ఎమ్మెల్యే,
కొన్ని కొన్ని చోట్ల ఇంటింటికి తిరిగి మరి డోరు కొట్టి మరి ఇదిగో మా తరపున గిఫ్ట్ తీసుకోండి అని చెప్పేసి ఇస్తున్నారట్టు కూడా కొన్ని వార్తలు అయితే వస్తుంది. మరి ఇవేమీ పట్టించుకున్నట్టుగా, ఇవేమి కళ్ళకు కనపడ్డట్టుగా election commission కూడా చూస్తూ మిన్నకుండిపోయింది అనేది ఒక చర్చ. ఎలక్షన్ కోడ్ వస్తే కానీ, నోటిఫికేషన్ వస్తే కానీ పట్టించుకోరు అనేది మరో చర్చ. సో గెలుపుకు మార్గాలు ఈ రకంగా వేసుకుంటున్నారు అనుకోవచ్చా వీళ్ళు?
ఇది చాలా కీలకమైన అంశం. ఇవాళ అక్రమ మార్గాల్లో డబ్బు సంపాదించి ఆ డబ్బుని ఒక వనరుగా పెట్టుకొని రాజకీయాల్లో చలామణి అవటం కోసం ఇంతగా ప్రలోభాలకి పాల్పడుతున్న నాయకుల్ని కట్టడి చేయటం కోసం వ్యవస్థలు ఎందుకు ప్రయత్నం చేయట్లా? ఇవాళ మీరు నేను ఒక పరిమితి దాటి మన అకౌంట్ నుంచి విత్డ్రా చేయాలంటే లిమిటేషన్స్ ఉంటున్నాయి. ఒక జ్యువెలరీ షాప్కి వెళ్ళి రెండు లక్షల పైబడి మన డబ్బులు పెట్టి మనం నగలు కొనుక్కోవాలన్నా కూడా మన పాన్ కార్డు సబ్మిట్ చేయాలి. అట్లాంటిది ఇవాళ ఒక వంద కొన్ని వందల కుక్కర్లు కొనుగోలు చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఆ హోల్సేల్ సప్లయర్ ఎవరో ఉంటారు కదా, అతని దగ్గర బిల్లు రైజ్ చేసి కుక్కర్లు కొనుగోలు చేస్తున్నారా, వితౌట్ బిల్లు కొంటున్నారా? ఇప్పుడు ఇండివిజువల్స్ కొనుక్కుంటే ఒక్కొక్కరు కొనుక్కుంటారు, రెండు కొనుక్కుంటారు. లేదు ట్రేడర్లు అయితే హోల్సేలర్ నుంచో కంపెనీ నుంచో వాళ్ళు బల్క్లో తెచ్చుకుంటారు. కానీ వ్యక్తులకి బల్క్లో వస్తున్నాయి అని అంటే ఆ బల్క్లో వ్యక్తులు కొంటున్నప్పుడు ఆ ట్రాన్సాక్షన్స్ని మానిటర్ చేయరా? బిల్లు రైజ్ అయ్యే రావాలిగా వస్తువులు అయ్యి, అంటే వితౌట్ బిల్లు కూడా వస్తున్నాయి అవన్నీ కూడా. మరి వాటిని పరిగణలోకి తీసుకోవట్లేదా ఈ కన్సర్న్ జిఎస్టీ అధికారులు, ఈ కన్సర్న్ డిపార్ట్మెంట్ అధికారులు? అన్నన్ని చీరలు కొనుగోలు జరుగుతూ ఉంటే, అన్నన్ని వేల చీరలు ఒకేసారి కొనుగోలు చేస్తూ ఉంటే, అన్నన్ని కుక్కర్లు కొనుగోలు చేస్తూ ఉంటే, అన్నన్ని వాచీలు కొనుగోలు చేస్తుంటే, నిన్న చూసాం ఫోన్లు పంపి పంపిణీ చేస్తున్నారంట వాలంటీర్లకి కొత్త ఫోన్లు. మరి అన్ని ఫోన్లు ఒకేసారి ఎవరు కొంటున్నారు? ఏదో ఒక షాప్లో కొనాలిగా, లేదు ఏదో కంపెనీ నుంచి డైరెక్ట్గా పర్చేజ్ చేయాలిగా, హోల్సేలర్ నుంచో డిస్ట్రిబ్యూటర్ నుంచో తీసుకోవాలిగా అన్ని బల్క్గా.
ఖచ్చితంగా.
మరి అవి తీసుకుంటున్నప్పుడు వ్యక్తులు అన్నన్ని కొంటున్నప్పుడు ఎందుకు కొంటున్నారని చెప్పని దాన్ని స్క్రూటినైజ్ చేసే బాధ్యత, దాన్ని వెరిఫై చేయాల్సిన బాధ్యత కన్సర్న్ డిపార్ట్మెంట్లది కాదా?
వాళ్ళ election commission తను దృష్టి పెట్టడం అదొక అంశం, కానీ అసలు దీనికి వెచ్చిస్తున్న డబ్బు ఎక్కడిది, సోర్స్ ఏంటి?
ఉమ్.
వాళ్ళ అకౌంట్ నుంచి విత్డ్రా చేసిన ట్యాక్స్ పెయిడ్ మనీయా? ట్యాక్స్ పెయిడ్ మనీతోటి ఈ ఇంటింటికి ఈ బహుమతులు పంపిణీ ఎందుకు చేస్తున్నారు?
ఉమ్.
రేపు ఓట్లకి ప్రతిఫలంగానేగా. అంటే ఎన్నికలని డబ్బుతో ప్రభావితం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అక్కడ election commission కట్టడి చేయాలి. ఈ ఖర్చుని ఆ అభ్యర్థులు రేపు రోజున వాళ్ళ అభ్యర్థులు, ఇవాళ అభ్యర్థులు కూడా కాదు, ఇవాళ అభ్యర్థులు కాదు కాబట్టి మొట్టమొదట అది ట్యాక్సిబుల్ మనీయా, ట్యాక్స్ పెయిడ్ మనీయా కాదా అది నిర్ధారణ చేసుకోవాలిగా.
ఉమ్. ఉమ్. ఖచ్చితంగా.
బ్లాక్ మనీ తోటి ట్రాన్సాక్షన్స్ జరుపుతున్నారా అంటే బ్లాక్ మనీ తోటి అంటే ప్రాపర్ సోర్స్ లేకుండానే ఆ డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళకి ఈ వస్తువులు అప్పచెప్తున్నారా అంటే నగదు లావాదేవీలు జరుపుతున్నారా?
ఉమ్. ఉమ్.
మోడీ గారు నగదు లావాదేవీలు ఒక స్థాయి దాటిన తర్వాత జరపడానికి వీల్లేదని చెప్పని ప్రజలకు ఆదేశాలు ఇస్తున్నారు కదా, నాయకులకు వర్తించవా?
ఉమ్. ఉమ్.
అంటే పెద్ద పెద్ద డీలర్లకి వర్తించవా ఇవి? లేదు వైట్ అమౌంటే స్పెండ్ చేస్తున్నారా?
ఉమ్.
అసలు ఇది పారదర్శకత రావాల్సిన అవసరం ఉంది. ఇన్ని వ్యవస్థలు, ఇప్పుడు ఇన్ని డిపార్ట్మెంట్లు అంత నిద్రాణంగా ఎట్లుంటున్నాయి అంటే checks and balances, checks and measures పెద్దవాళ్ళకి, రాజకీయ నాయకులకి వర్తించవా?
ఉమ్.
సామాన్యుడి దగ్గరికి వచ్చేప్పటికే రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయా?
ఉమ్.
ఒక నియోజకవర్గం మొత్తానికి సంబంధించి ప్రతి ఇంటికి చీరల పంపిణీ చేస్తున్నారు అని అంటే కనీసం రెండు లక్షల ఓటర్లు ఉంటారు.
అవును.
ఇంటికి నాలుగు ఓట్లు చొప్పున వేసుకున్నా కూడా కనీసం యాభై వేల ఇళ్లకు పంచాలి.
ఉమ్.
యాభై వేల చీరలు కొనుగోలు, యాభై వేలలో పోని వాళ్ళ పార్టీ వాళ్ళకి వాళ్ళకి ఓట్లు వేసే వాళ్ళకి వరకు అనుకున్నా కూడా ఒక ముప్పై వేల చీరలు పంచాలి.
అవును.
అన్ని కొనుగోలు చేసినప్పుడు ఎంత పెద్ద కన్సైన్మెంట్ అది?
ఉమ్.
దానికి సంబంధించిన లావాదేవీలు ఎందుకు ట్రాక్ చేయరు?
ఉమ్.
అంటే బ్లాక్లో జరుగుతున్నాయి ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ కూడా. అసలు ఆ దిశగా ఎందుకని కూపీలాగే ప్రయత్నం చేయటంలా? అంత నగదు చలామణి
అంటే ఎ- ఎన్నికల కోడ్ వచ్చేంత వరకు మీరు ఏం చేసుకున్నా మేము పట్టించుకోమని చెప్పేసి election commission చూస్తూ కూర్చుంటుందా?
ఇప్పుడు ఎలా ఎన్నికల కోడ్ వచ్చినాక అభ్యర్థుల ఖర్చు మీద మానిటరింగ్ ఉంటుంది, అదొక ఆస్పెక్ట్, ఓకే.
ఉమ్.
ఇప్పుడు జరుగుతున్న ఈ ట్రాన్సాక్షన్స్ అఫీషియల్ ట్రాన్సాక్షన్సా, అన్అఫీషియల్ ట్రాన్సాక్షన్సా?
ఉమ్.
అంటే వైట్ అమౌంట్ పే చేసుకుంటున్నారా? వైట్ అమౌంట్ పే చేసి ఎందుకు కొంటున్నారు? మొట్టమొదట ఎందుకు పంపిణీ చేస్తున్నావు?
అవును. ఉమ్.
ఇవాళ ఈ పంపిణీ చేసి రేపు నువ్వు అభ్యర్థిగా పోటీ చేయడానికి వీల్లేదని చెప్పని ఒక గట్టి రూల్స్ తీసుకురండి.
ఉమ్.
రేపు కోడ్ వచ్చిన తర్వాత సంగతి తర్వాత, ఇవాళ నువ్వు పంపిణీ చేస్తున్నది నిర్దిష్టంగా కనిపిస్తూ ఉంది కదా కళ్ళ ముందు.
ఉమ్. అవును.
election commission అసలు అంత నిమిత్త మాత్రంగా ఎందుకు ఉంటుంది?
మనం తిరుపతి ఉప ఎన్నిక సందర్భంగా ముప్పై ఐదు వేల ఎపిక్ కార్డ్స్ డౌన్లోడ్ చేసి దొంగ ఓటర్ ఐడీలు ప్రింట్ చేశారు, దానికి లాగిన్ ఐడి మిస్యూజ్ చేశారు అని చెప్పని ఐఏఎస్ అధికారి గిరీష్ అని సస్పెండ్ చేశారు.
అవును.
రైట్, ఆ చర్యను స్వాగతిద్దాం. అక్కడ డిప్యూటీ కమిషనర్గా ఉండి అంటే తనకు లేని అధికారాలు దుర్వినియోగపరిచి ఈఆర్ఓగా యాక్ట్ చేసి చంద్రమౌళేశ్వర రెడ్డి తన అధికారాన్ని దుర్వినియోగం చేశాడని చెప్పని ప్రూవ్ అయింది. అతన్ని సస్పెండ్ చేశారు. సిఎల్ని సస్పెండ్ చేశారు, ఎస్ఐల్ని సస్పెండ్ చేశారు, తహసీల్దార్ని సస్పెండ్ చేశారు. కానీ ఎవరి కోసం చేశారు వీళ్ళందరూ? అంటే వీళ్ళ చేత చేయించింది ఎవరు? అసలు రాజకీయ నాయకుల మీద ఎందుకు చర్యలు లేవు? అసలు ఇది ప్రింట్ చేయించింది ఎవరు? డేటా ఇతను షేర్ చేశాడు, దొంగ ఓటర్ ఐడీలు ప్రింట్ చేయించింది ఎవరు? ప్రింట్ చేసింది ఎక్కడా? అసలు నేరం అది కదా. ఆ ఓటర్ ఐడీలతోటి జనాన్ని తరలించింది ఎవరు? దొంగ ఓట్లు వేయించింది ఎవరు? అసలు ఈ లాజిస్టిక్స్ అన్ని ప్రొవైడ్ చేసింది ఎవరు? వాళ్ళ మీద ఎందుకు చర్యలు లేవు? అంటే election commission ఏదో మొక్కుబడిగా మమా అనిపించాం అంటే అసలు ప్రజాస్వామ్యాన్ని బతికించడానికి ఈ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారా? నాయకులు ఏ తప్పులు చేసినా, ఏ అక్రమాలకు పాల్పడినా, ఏ అన్యాయాన్ని కొడిగట్టినా చూసి చూడనట్టు, అంటే నాయకుల స్థాయిని బట్టి వాళ్ళు వనరులు కలిగిన వాళ్ళు అయితే డబ్బులున్న వాళ్ళు వాళ్ళు పంచుకోకపోతే ఎవరు పంచుకుంటారులే అనుకుంటున్నారా? ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్ జరపడానికి election commission ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని ఒక రాజ్యాంగబద్ధ సంస్థగా వాళ్ళకు కొన్ని అధికారాలు, విధులు కల్పించుకున్నాం. విస్తృత అధికారాలు ఉన్నాయి వాళ్ళకి. ఒక రాష్ట్ర చీఫ్ సెక్రటరీని మార్చగలిగే అధికారం వాళ్ళకు ఉంది. ఇవాళ ఇంత నిమిత్త మాత్రలుగా ఎందుకు ఉండిపోతున్నారు? ఇంత ఉదాసీనత ఎందుకు ప్రదర్శిస్తున్నారు? ఇటువంటి వైఖరి నుంచి కాపాడబట్టం కోసమే కదా తెలుగుదేశం జనసేన కూటమి భారతీయ జనతా పార్టీతో అలయన్స్ గురించి ఆలోచిస్తుంది. వాళ్ళు కేంద్రంలో అధికారంలో ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి పిలిపొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారితో చర్చలు జరిపిన తర్వాత మీరు ఎన్డీఏలోకి రండి అని వాళ్ళు ఆహ్వానిస్తే దాన్ని పరిగణలోకి తీసుకోవడానికి సిద్ధపడ్డది. వాళ్ళ అండదండలు ఉన్న పక్షంలో ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎన్నిక జరగటానికి సాధ్యపడుద్దనే కదా. మరి వాళ్ళ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఎందుకు ఆ పొత్తు అవసరమేముంది? ఇంకప్పుడు ఏం జరిగినా పట్టించుకోకుండా, ఎన్ని అక్రమాలకి తెరలేపినా కూడా చూసి చూడనట్టు వదిలేసి ఊరుకుంటా, మీరు ఎవరు కొనుక్కుంటారో కొనుక్కోండి, ఎవరు అమ్ముడు పోతారో అమ్ముడు పోండి, మేము మాత్రం చూస్తూ ఉంటాం, కానీ మాకు మాత్రం ఇన్ని సీట్లు ఇవ్వండి. ఇక్కడ ఎన్ని ఓట్లు ఉన్నాయనేది పరిగణలోకి తీసుకునే పని లేదు. ఎందుకంటే మేము కేంద్రంలో అధికారంలో ఉన్నాం కాబట్టి మాకు రౌడీ మామూలులాగా, నాకు మజిల్ పవర్ ఉంది, నా వెనక జనం ఉన్నారు కాబట్టి నాకు రౌడీ మామూలు ఇవ్వండి అని చెప్పని మనకు బస్తీల్లో రౌడీలు ఉంటారు కదా, ఆ టైప్లో మా చేతిలో యంత్రాంగం ఉంది, మా చేతిలో అధికారాలు ఉన్నాయి, మా చేతిలో ప్రభుత్వం ఉంది కాబట్టి మాకు ఇన్ని సీట్లు మీరే ఇవ్వండి, మీరే గెలిపించండి, మాకు ఇక్కడ ఓట్లు ఉన్నా లేకపోయినా పెద్ద పరిగణలోకి తీసుకోము. సరే, గెలిపించడానికి సిద్ధపడ్డారు, కానీ మీ అధికారాన్ని వాడాలి కదా, ఎందుకు నియంత్రించట్లా ఇన్ని తప్పులు చేస్తుంటే?
లక్షల ఓట్లు దొంగోట్లు చేరుస్తుంటే అతిగతి లేదు. ఈరోజు పోలవరం ముంపు నిర్వాసితుల్ని రంపచోడవరం నియోజకవర్గం నుంచి జగ్గంపేట నియోజకవర్గానికి మార్పు చేసిన ఒక వార్త బయటకు వచ్చింది.
అవును.
దాని మీద సబ్ కలెక్టర్ కానీ అక్కడ కలెక్టర్ కానీ చర్యలు ఎందుకు తీసుకోవట్లా? ఎందుకని ఎలక్షన్ కమిషన్ని ఆ విషయంలో ప్రాపర్ యాక్షన్ తీసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఒత్తిడి తీసుకురావట్లా? ఆ సహకారం కోసమే కదా మీతో అలయన్స్ కోసం ప్రయత్నం చేసింది. లేదంటే మీకున్న వన్ పర్సెంట్ కంటే తక్కువ ఓటు బ్యాంకుకి మీతో పొత్తు పెట్టుకునే అవసరం ఏముంది? మీరు ఆ విధమైన సహకారం అందిస్తారనే ఆశతోటే మీ మీరు పొత్తు అంటే అడుగులు ముందుకేస్తున్నారు. అది అందించినప్పుడు అసలు ఆ పొత్తుకు అర్థమేముంది? ఎందుకు ప్రజలు మిమ్మల్ని విశ్వసించాలి? అధికార పార్టీ ఎన్ని అకృత్యాలు చేసినా ఇన్ని సంవత్సరాలుగా మీరు మద్దతు తెలుపుతానే వచ్చారు, వాళ్ళకి వాళ్ళ ప్రతి తప్పుని ప్రోత్సహిస్తానే వచ్చారు. ఇప్పుడు ఈ స్టేజ్లో అయినా సరే ఒక్క ఎన్నిక సక్రమంగా సజావుగా జరగటానికి సహకరిస్తారనే కారణంతో మేము మీకు చేరువవటానికి ప్రయత్నం చేస్తుంటే ఆ దానికి కూడా మీరు సహకరించినప్పుడు అసలు మిమ్మల్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఏముంది? వాళ్ళు ఆలోచించుకోవాలి మొట్టమొదట. నిన్న రాజ్నాథ్ సింగ్ గారు మీటింగ్ పెట్టి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికైనా సరే ఐదేళ్లలో మన ప్రభుత్వం వచ్చింది అని చెప్పని చెప్తున్నారు. మీ ప్రభుత్వం రావాలి అని అంటే మీ పరిపాలన ముద్ర కనపడాలి. ఇది కాదు మీ ముద్ర, ఈ దొంగలకు బోబెట్టే వ్యవహారం కాదు మీ ముద్ర. దొంగలని అరికట్టడానికి ప్రయత్నం చేస్తే అది మీ ముద్ర అవుద్ది. ఇవాళ మీకు ఒక ఇమేజ్ ఉండేది ఒకనాడు. ఎటువంటి ఇమేజ్ అంటే, గిరిధర్ గొమాంగో గారు ఒరిస్సా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వాజ్పేయి గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టిన సందర్భంగా ఆయన లోక్సభ సభ్యత్వానికి రాజీనామా చేయకున్నా ఆయన వచ్చి పార్లమెంట్లో ఓటేయటానికి కూర్చుంటే అవిశ్వాస తీర్మానం మీద ఆ రోజు వాజ్పేయి గారు అడ్డుకోదలుచుకుంటే, ఆయన కొంచెం ప్రలోభాలకు గురి చేయదలుచుకుంటే ఆయన ప్రభుత్వం కూలేది కాదు. కానీ ఆయన నిజాయితీగా నికార్సుగా నిలబడి నా ప్రభుత్వం కూలిపోయినా పర్వాలేదు కానీ నేను ప్రలోభాలకు తెరలేపను అని చెప్పని ప్రభుత్వం కూలిపోయినా సిద్ధపడ్డారు ఆయన. కానీ ఇవాళ అదే భారతీయ జనతా పార్టీ నిన్న చూసాం హిమాచల్ ప్రదేశ్లో, ఉత్తరప్రదేశ్లో చూసాం, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలని తమ వైపు ప్రలోభపరుచుకొని తమకు బలం లేని చోట కూడా పోటీకి పెట్టి రాజ్యసభ సభ్యత్వాలు గెలుచుకున్న తీరు చూసాం. అంటే వైసీపీ పార్టీ ఏ దారి ఎంచుకుంటా ఉందో అదే దారి భారతీయ జనతా పార్టీ కూడా కొనసాగిస్తూ ఉంది. బహుశా అందువల్ల వైసీపీ నాయకత్వం చేస్తున్న ఈ తప్పులు, ఈ అధికార దుర్వినియోగం, ఈ డబ్బు ప్రలోభాలు వాళ్ళకి పెద్ద నేరంగా కనపట్లేదు అనుకుంటా.